రాష్ట్ర స్థాయి అరవై తొమ్మిదవ కుంఫు ఉషు పోటీలు రాజమహేంద్రవరంలో శుక్రవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను జిల్లా విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు, శాప్ డైరెక్టర్ రవీంద్రనాథ్ ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముందుగా పదమూడు జిల్లాలకు చెందిన క్రీడాకారులు నిర్వహించిన మార్చి ఫాస్ట్ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు మాట్లాడుతూ, అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్లో భాగంగా కుంగ్ఫు ఉషు పోటీలు అండర్ పద్నాలుగు, అండర్ పదిహేడు, అండర్ పంతొమ్మిది బాలుర, గర్ల్స్ పోటీలు తూర్పుగోదావరి జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకు వసతి, భోజన సౌకర్యాలతో పాటు అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. శాప్ డైరెక్టర్ రవీంద్రనాథ్ మాట్లాడుతూ, అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ పోటీలు తూర్పుగోదావరి జిల్లా ప్రాతినిధ్యం వహిస్తుందని తెలిపారు. ఈ పోటీలలో ఒక వెయ్యి ఆరు వందల యాభై మంది క్రీడాకారులు పాల్గొంటున్నట్లు వివరించారు.
అనంతపురం డిస్ట్రిక్ట్ సత్యసాయి ఆశీస్సులతో బయలుదేరిన మీరు అనంత దూరమైన ఆదరమే పయనమంటూ మీ ముందుకు వస్తున్నారు అనంతపురం జిల్లా వారు.
అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంతో పాటు విద్యార్థులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు పోటీలు జరుగుతాయని తెలిపారు.
తదుపరి తిరుపతి వెంకటేశ్వర ఆశీస్సుతో చిత్తూరు పట్టు చిత్తూరు చిత్తూరు
అదేవిధంగా అర్బన్ డీఈఓ బి దిలీప్, సెక్రటరీలు ప్రసాద్, భువనేశ్వర్లు మాట్లాడారు.
మరి గౌరవ పాట స్వీకరిస్తున్నారు మన జిల్లా విద్యాశాఖ రీమా. అదేవిధంగా
ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం సభ్యులు నాగరాజు, వీరబాబు, స్వామి, డేవిడ్, బాపిరాజు, విక్టర్ తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా కొండారెడ్డి బురుజు నుంచి బయలుదేరిన మీరు శ్రీశైలం మల్లిక పొట్టి శ్రీరాములు స్ఫూర్తితో మీ ముందుకు వస్తున్నారు నెల్లూరు జిల్లా వారికి సాదర ఆహ్వానం పలుకుతున్నాం. Nellore district, Prakasam district, Prakasam district kabaddi, kho kho ఆటల్లో మీరే సాటి. అదేవిధంగా ఈ బాక్సింగ్ లో కూడా వివిధ పథకాలు మీరు సాధించారు. శిష్యులతో కరణం మల్లేశ్వరి స్ఫూర్తితో మీ ముందుకు వస్తున్నారు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. కరణం మల్లేశ్వరి స్ఫూర్తితో మీ ముందుకు వస్తున్నారు శ్రీకాకుళం. తదుపరి విశాఖపట్నం. పైకి పైకి ఎగిసిపడి కెరటంలా పథకాల వేట కోసం వస్తున్నారు వెస్ట్ గోదావరి జిల్లా. And the last but not least, the host team, host జిల్లా, హోస్ట్ డిస్ట్రిక్ట్ అయినటువంటి ఈస్ట్ గోదావరి అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్నారు తూర్పుగోదావరి జిల్లా. అందరూ క్లాప్స్ కొట్టాలండి. Host team, not must not least, the organize secretary, organizing district group of East Godavari మీ ముందుకు వస్తున్నారు. Welcome sir. Thank you sir. గెస్ట్లందరినీ కూడా వేదిక.
అలాగే వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ నా యొక్క శుభాశీస్సులు.
మీ అందరికీ తూర్పుగోదావరి జిల్లా విద్యాశాఖ బాక్సింగ్ పోటీల కోసం విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సాదర స్వాగతం పలుకుతుంది. మీ అందరూ ఎటువంటి ఆలోచన విధానంతో, ఎటువంటి క్రీడా స్ఫూర్తితో ఈ జిల్లాకి విచ్చేసి పదమూడు జిల్లాల నుంచి బాక్సింగ్లో విజేతలు కావాలి, మేమే డిస్ట్రిక్ట్ ఛాంపియన్ అవ్వాలి అని ఏదైతే ఉద్దేశంతో వచ్చారో మీ యొక్క ఉద్దేశం అంతా కూడా విజయవంతమయ్యి మీ జిల్లాకి మీరు విజేతలుగా వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా మీ అందరితో తలపడి మా జిల్లా తూర్పుగోదావరి విద్యార్థులు కూడా మీ అందరితో తలపడి మా విద్యార్థులు కూడా విజయవంతం పొందాలని మా జిల్లా వాళ్ళ విద్యార్థులు ఆశీర్వదిస్తున్నాను. మీరు ఎలా అయితే విజేతలు కావాలని కోరుకుంటున్నారో అలాగే తూర్పుగోదావరి జిల్లా కూడా విజేతలు అవ్వాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మన జిల్లా వాళ్ళకి కూడా మీరు గెలవాలని, మంచి పట్టుదలతో ఆడాలని కోరుతున్నాను. మీ అందరికీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి తగిన ఏర్పాట్లు చేయడమైనది. ముఖ్యంగా మీ అందరినీ నేను కోరేది ఒకటే, మీకు వసతి సౌకర్యం కల్పించాం, భోజన సౌకర్యం కల్పించాం, అన్ని వసతులు ఇచ్చాం. మీకు ఎక్కడైనా సరే తెలియని అంశంలో ఏ చిన్నదిపాటి అసౌకర్యం కలిగినా ఇక్కడ మన టీం మెంబర్స్ ఉన్నారు, నిరభ్యంతరంగా రండి, మీ యొక్క సమస్యను తెలియజేయండి. వితిన్ నిమిషాల్లో మీ యొక్క సమస్యలని సాల్వ్ చేస్తాం. అంతే తప్ప కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పడొద్దు. మీకు ఏ సౌకర్యం కావాలన్నా, ఏ సహాయం కావాలన్నా అందుబాటులో ఇక్కడే ఉంటాం. మీ యొక్క మిమ్మల్ని సంతృప్తి పరిచి మీ జిల్లాకి పంపిస్తాం తప్ప కానీ ఈ జిల్లా తరఫున మాట పడే ప్రసక్తి అనేది ఉండదు. మీకు సర్వీస్ చేస్తాం, ఏం కావాలంటది. కాబట్టి దయచేసి మీరు తెలియజేస్తే మాకు చాలు. అలాగే ఎక్కడా కూడా
చేయాలి. ముఖ్య వ్యక్తుల గారికి మరియు మా నాగరాజు గారు, వీరబాబు, జయకుమార్ వ్యాపార సంఘాలతో కూడా గత రెండు రోజులుగా ఆదేశం శ్రమిస్తున్నారు సార్. మరొకసారి స్కూల్ గేమ్స్ తరఫున అసోసియేషన్ ప్రత్యేక రోజులు తెలియజేస్తూ declaration of the meet open by.
Declaration of the meet open. I declare the sixty nine S G F A P Inter District Boxing Championship two thousand twenty five for under fourteen, seventeen, nineteen years boys and girls is open.
ఒకసారి సార్ సార్
చెప్తుంది అమ్మాయితో మా అందరూ కూడా క్రీడా ప్రతిజ్ఞ చేస్తున్నాం మన సార్ల ముందు అందరూ గట్టిగా చెప్పాలి.
We swear that we will take part in the sixty-ninth S G F A P Inter District Boxing Championship in a
ఈ ఫోర్ మెంబర్స్లో M Sandeep national medalist in boxing and also G Venkatesh Ravindra గారిని, జాన్సన్ గారిని రండి సార్. జాన్సన్ గారిని మరియు మా బిఏ గారు Kiran Kumar and M Naveen. All of you claps, claps all of you. రండి sir. Once again claps all of you. Okay sir. Thank you sir. Thurpu Godavari జిల్లా ఎస్కార్టెడ్ బై రవీంద్ర గారు, జాన్సన్ గారు అండ్ దిలీప్ కుమార్ గారు.
చెప్పించండి sir.
All the teams disperse please.
Okay sir. ఈనాటి అరవై తొమ్మిదవ school game federations inter district boxing పోటీలకి విచ్చేసిన అందరూ అతిరథ మహారథులకు, అలాగే అన్ని పాఠశాలల్లో ఇతర జిల్లాల నుంచి వచ్చిన అన్ని పాఠశాలల ఉపాధ్యాయులకు, అలాగే పాత్రికేయ సోదరులకు అందరికీ మా యొక్క నమస్కారం. అలాగే విచ్చేసిన ఉపా విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. మరి ఈ బాక్సింగ్ పోటీల కోసం మన జిల్లా తూర్పుగోదావరి జిల్లా ఇక్కడ ఆతిథ్య జిల్లాగా మనం అన్ని వచ్చిన జిల్లాల విద్యార్థులందరూ కూడా ఇక్కడ బాక్సింగ్ పోటీలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే వచ్చిన విద్యార్థులకి, వారితో వచ్చిన ఉపాధ్యాయులకి అందరికి కూడా అన్ని సౌకర్యాలు కూడా మన అతి ఆతిథ్య జిల్లాగా మనం అన్ని ఏర్పాట్లు చేశాము. వాళ్ళకి వసతి ఏర్పాటు చేశాము, భోజన సౌకర్యం ఏర్పాటు చేశాం. అలాగే బాక్సింగ్ ఒకటి, హుష్ ఒకటి ఈరోజు ప్రారంభం చేశాము. బాక్సింగ్ అనేది ఇదే కాంపౌండ్లో ఇప్పుడు ప్రారంభమవుతుంది. సాయంత్రం నాలుగున్నరకి నుంచి పది వరకు విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఈ ఎండవేడిమి కూడా ఎటువంటి ఇది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అన్ని జిల్లాలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ విజయవంతం సాధించాలి, అన్ని జిల్లాలు కూడా విజయం సాధించాలని అనుకుంటున్నాము. కానీ విజయం అనేది ఏదో ఒక్క జిల్లా మాత్రమే ఉంటుంది. ఓటమి చెందినంత మాత్రాన నిరుత్సాహ నిస్పృహలు అనేవి మంచివి కావు. ఓటమి కూడా నెక్స్ట్ పర్యాయానికి మనకి గెలుపుగా మనం భావించి అన్ని జిల్లాలు కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలా. ఈరోజు ఓడిపోయామని అనుకోకుండా రేపు విజయం సాధిస్తామని విద్యార్థులు ఆ ఆ యొక్క స్పిరిట్తో మీరు తిరిగి వెళ్ళాలి. అలాగే అన్ని జిల్లాలకు కూడా అన్ని జిల్లాల విద్యార్థులకు, ఆటగాళ్లకు నా యొక్క శుభాకాంక్షలు తెలియ.
ఓకేనా?
ఓకే.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈ అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ గేమ్స్లో బాక్సింగ్ ప్లస్ ఉషు ఈ రెండు పోటీలకి సుమారుగా రాష్ట్రం నుంచి పదహారు వందల యాభై మంది పిల్లలు పాల్గొన్నారు. ఇంతమంది పిల్లల్ని తీసుకోవడం చాలా కష్టమైన పని. అది చేసిన వాళ్ళు కోచ్లు, పీడీలు, పీఈటీలు వాళ్ళందరికీ కూడా మా శాప్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను. అలా ఇక్కడ మంచి మంచి ఏర్పాట్లు చేశారు. అలాగే పిల్లలకు కూడా ఏం ఇబ్బంది లేకుండా మార్నింగ్ సిక్స్ టు టెన్ దాకా ఉంటుందండి పోటీలు. జనాలు అందరూ ఎండగా ఉందనుకుంటారు, మార్నింగ్ టైం పెడతారు. అలాగే ఈవినింగ్ కూడా ఫోర్ థర్టీ టు టెన్ పెడుతున్నారు. ఎటువంటి నిర్వాహకులకు కానీ అఫీషియల్స్ కానీ పిల్లలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇవి చేస్తున్నారు. అలాగే మా షాప్ తరఫున కూడా మేము యాక్చువల్గా ఈ బాక్సింగ్ కిట్ కూడా మా షాప్ది ఒంగోలు నుంచి పాపం వీళ్ళు చాలా కష్టపడి తీసుకొని ఇక్కడ బిగించుకున్నారండి. ఇలా ఈ పోటీలు కానీ మరి ఎప్పుడైనా సరే మా షాప్ నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా మేము అందిస్తామండి.
డిస్ట్రిక్ట్ ఆర్గనైజింగ్ సెక్రటరీని. ఈ అరవై తొమ్మిదవ S G F A P inter district boxing మరియు ఉషు ఛాంపియన్షిప్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి గాను విద్యాశాఖ వారు, మా సెక్రటరీ భానుమూర్తి గారు, కమిషనర్ గారు విజయరామరాజు గారు, వీళ్ళంతా మా మీద నమ్మకంతో ఈ మీట్ని మాకు అప్పచెప్పడం జరిగిందండి. ఈ మీటికి గాను చాలామంది అపోహపడ్డారు, రాజమండ్రిలో ఎటువంటి ఫెసిలిటీస్ లేవు, మీరు ఎలా చేస్తారు అని చెప్పేసి కూడా అన్నవాళ్ళు ఉన్నారు. అయితే శాపు డైరెక్టర్ గారు రవీంద్ర గారు రవీంద్ర గారు ఆయన సహాయ సహకారాలతోటి, అలాగే శాప్ చైర్మన్ గారు సహకారంతో, మా స్టేటు సెక్రటరీ భానుమూర్తి రాజు గారు, అలాగే విజయరామరాజు గారు, వీళ్ళందరి సహకారంతో ఒంగోలు నుంచి ఇక్కడ రింగ్ తీసుకొచ్చి ఇక్కడ రింగ్ వేయడం జరిగింది. ఈ పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా డిఈఓ గారు, అలాగే ఆర్ఐపి గారు, శాప్ డైరెక్టర్ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగిందని చెప్పేసి మా క్రీడాకారులు అలాగే వచ్చిన కోచ్లు అందరూ కూడా చెప్పడం జరిగిందండి. ఈ విధంగా ఎవరికి ఎటువంటి లోటు లేకుండా అకామిడేషన్ కానీ భోజన వసతి కానీ అన్నీ కల్పించడం జరిగిందండి. ఈ మీటికి సుమారుగా పదహారు వందల యాభై మంది ఈరోజు ఆరు ఆరు వందల యాభై మంది ఇచ్చేశారు. రేపటి రోజు నాలుగు వందల మంది వస్తారు. అలాగే పదమూడవ తారీఖు నుంచి పదిహేను వరకు జరిగే పోటీలకి మిగిలిన వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుందండి. ఇవి నాలుగు స్పెల్స్ కింద ఇచ్- ఇవ్వడం వలన మేము చాలా ఈజీగా ఈ ఈ పోటీలని నిర్వహించడం జరుగుతుంది. ఆ, మాకు వెనకుండి మా డిఈఓ గారు కంది వాసుదేవరావు గారు, అలాగే ఏడి వెంకటరాజు గారు, డిఐ దిలీప్ కుమార్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా వెనకాలండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మేము ఏదైనా మర్చిపోయినా కూడా వాళ్ళు జ్ఞాపకం చేసి ఆ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడానికి వాళ్ళ స వాళ్ళ వంతు సహాయ సహకారాలు మాకు అందించడం జరిగిందండి.
దిలీప్.
అందువల్లనే ఇంత ఘనంగా ఈ పోటీలు ఆ, ఈ పోటీలకి ఏర్పాట్లు చేయడం జరిగింది సార్. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందండి.
ఫ్లడ్ లైట్
దీంతోపాటు కార్పొరేషన్ నుంచి కూడా కార్పొరేషను కార్పొరేషన్ స కమిషనర్ గారి సహాయ సహకారాలు, అలాగే కలెక్టర్ మేడం గారి సహకారం, ఇదంతా కూడా ఉండడం వల్ల మేము ఈ పోటీలు నిర్వహిస్తున్నామండి.
సహకారం.
రే రేపటి రోజు ఉషుకి సంబంధించి సెవెంటీన్ ఇయర్స్ బాలురు, బాలికలు ఇక్కడికి రాజమండ్రి పట్టణానికి రావడం జరుగుతుందండి. ఆ పోటీలను కూడా మేము రేపు రేపు ఉదయం నుంచి ప్రారంభించడం జరుగుతుందండి. యా.